హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అత్తయ్య వాళ్ళ ఇంట్లో నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటాను. పండుగకి ఇంటికి వచ్చాం కదా, ఇందులో ఎక్కువగా పిండి వంటలు, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇవే ఉంటాయండి. ఉదయం వంట చేయడం కానీ క్లీన్ చేయడం అవేమీ తీయలేదండి. ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఈ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ వంట చేసి టిఫిన్ చేసిన తర్వాత ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి, వర్షం చెప్తూ ఉన్నారు కదా. ఆఫ్టర్నూన్ అయినా కానీ వెదర్ అయితే ఇలా ఉంది, ఎండ రాకుండా. ఇక అప్పటి నుంచి sankranti కదా, పిండి వంటలు చేయడానికి అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. అత్తయ్య అయితే పొలం వెళ్ళింది. ఫస్ట్ అయితే మినపప్పునైతే వేయించుకుని చల్లారిన తర్వాత ఒక దాంట్లో అయితే పోసాను పిండి పట్టించుకురావడానికి. అందులోనే బియ్యంను కూడా వేసి వేయించుకున్నానండి. మినపప్పు వేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, అవైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత బియ్యం అయితే పోసి ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఆరబెడుతున్నాను. ఇవి కూడా చెక్కలు చేయడానికి ఇలా కడిగి ఆరబెట్టిన బియ్యాన్ని పిండి పట్టించుకుంటే టేస్ట్ బాగుంటుందని ఇలా అయితే చేస్తున్నాను. ఎండ అయితే అస్సలు లేదండి, చాలాసేపు అయితే పట్టింది ఇవి డ్రై అవ్వడానికి. మరలా వీటిని ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదు, వెంటనే తీసేసి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక దాంట్లో పెట్టేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశానండి. టిఫిన్లో కానీ ఫ్రై కర్రీస్లోకి ఉంటుందని కొబ్బరి కారం అయితే రెడీ చేశాను. ఇది చట్నీ లేకపోయినా నార్మల్గా దోశల్లో, ఇడ్లీలోనైనా వేసుకుని తినొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. అలానే ఫ్రై కర్రీస్లో కూడా బాగుంటుంది. రెండింటికి యూజ్ అవుతుందని ఇందులో కొద్దిగా సాల్ట్, చింతపండుని అయితే వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ అయితే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చట్నీ లేనప్పుడు అప్పటికప్పుడైనా వేసుకుని తినొచ్చు. ఇవి మొత్తం సర్దుకున్న తర్వాత అంట్లన్నిటిని కూడా క్లీన్ చేసుకోవడానికి షింక్లో అయితే అంటలు తీసి ఇలా అయితే వేసుకుంటున్నాను. అత్తయ్యకి ఎక్కువగా షింకు ఉన్నా కానీ బయట క్లీన్ చేయడమే అలవాటు అండి, అందుకని నేను కూడా బయట క్లీన్ చేస్తూ ఉంటాను, షింక్లో అయితే క్లీన్ చేయము. పల్లెటూరు వాతావరణం తెలియాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి పనులు బయట చేస్తూనే ఉండాలండి. అన్ని ఇంట్లోనే చేస్తూ ఉంటే బయట నేచర్ని అయితే మిస్ అవుతూ ఉంటాము. పల్లెటూరు వస్తే అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా బయట పని చేసుకోవడం కానీ ఆ పల్లెటూరి వాతావరణం కానీ మిస్ అవుతూ ఉంటాము. సిటీ లైఫ్ స్టైల్లో అలా కుదరదు కదండి. ఇప్పుడు పల్లెటూరులో మనకు నచ్చిన విధంగా మనకు నచ్చినట్టు ఉండొచ్చు. లోపల చేయడానికి పాసిబిలిటీ ఉన్నా కానీ బయట బయట క్లీన్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది కాబట్టి ఇలా బయట కూర్చుని అయితే క్లీన్ చేసుకోవచ్చు. సిటీలో అలా కుదరదు కదండి, ఉన్న ప్లేస్లోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇలా అంట్లన్నింటినీ క్లీన్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బయట అయితే ఆరపెట్టుకోవాలి. sankranti కి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి పిండి వంటలు చేయడం కానీ ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ వీటితోనే సరిపోయింది. అత్తయ్య వాళ్ళకైతే ఈ టైంలో ఎక్కువగా పొలం పనులు అయితే ఉన్నాయండి. ప్రతి సంవత్సరం అయితే ఉండడం చాలా తక్కువ. వర్షాలు పడడం వల్ల ఈసారి అయితే ఈ టైంలో ఎక్కువగా పొలం పనులు అయితే ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా sankranti కి వచ్చినప్పుడు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందే పిండి వంటలు స్టార్ట్ చేసేవాళ్ళండి. మేము ఇంటికి వచ్చేసరికి పిండి వంటలు మొత్తం కంప్లీట్ అయిపోయాయి. కొంచెం ఫ్రీ టైం అయితే ఉండేది. పండగ పనులు చిన్న చిన్నవి చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ సంవత్సరం పిండి వంటలు అన్నీ ఒకేసారి రావడం వల్ల ఫ్రీ టైమే లేదు. వీడియోస్ కూడా సరిగ్గా అప్లోడ్ చేయలేదండి. ఇలా అంట్లు మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఒకేసారి బయట మొత్తం కూడా క్లీన్ చేసుకుని అంట్లు అయితే ఇలా బయట అయితే పెట్టుకున్నాను.
కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్ని కూడా మధ్య మధ్యలో కదుపుతూ ఉన్నానండి. ఎండ లేకపోవడం వల్ల చాలా టైం అయితే పట్టింది ఆరడానికి. ఆరినంతసేపు బయటే ఉన్నాము, కాకులు ఏమైనా వస్తాయి అని. బయట పని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కజ్జికాయలు అయితే స్టార్ట్ చేశాను. లోపల స్టఫింగ్ అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. పిండి కూడా ముందే కలిపి పెట్టుకోవడం వల్ల త్వరగానే అయిపోయాయి. నైట్ అయితే అయిపోయింది ఇవి మొత్తం చేసేసరికి. పని అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాము అరిసెలు చేయడానికి. అత్తయ్య వాళ్ళైతే ఫోర్కే లేచారు. మిల్లులో పట్టించిన పిండి టేస్ట్ బాగోదని ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి పిండి దంచడం అయితే స్టార్ట్ చేశారండి. అప్పట్లో అయితే ఎక్కువగా అరిసెలు చేయడానికి ఇలా పిండిని రోట్లో దంచుకునే చేసేవాళ్ళు. ఇప్పుడు ఇలా చేయడం చాలా తక్కువైపోయింది. ఇలా చేయడానికి ఓపిక లేకపోయినా పిండి పట్టించుకొచ్చి అరిసెలు చేసుకుంటూ ఉంటారు కదా, అది కూడా లేకపోతే కొంతమంది అయితే ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు, లేక లేకపోతే బయట షాపుల్లో కొనుక్కుని తెచ్చుకుంటున్నారు. ఇలా పిండి వంటలు చేయడం కూడా చాలా తక్కువైపోయింది. sankranti కి పిండి వంటలు అన్ని రకాలు చేసినా చేయకపోయినా ఇలా దంచుకుని పిండితో నేతి అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తారు. ఖచ్చితంగా ఇవి మాత్రం ఉంటాయండి. మిగిలిన పిండి వంటలు ఏవి చేసినా చేయకపోయినా ఫస్ట్ నేతి అరిసెలు చేసిన తర్వాత మిగిలినవి అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా అరిసెలు మొత్తం చేసిన తర్వాత వాటిని గడ్డి పైన వేస్తే టేస్ట్ బాగుంటాయంట, ఇలా అయితే వేశారు. అవి చేయడం అయిపోయిన తర్వాత ఇలా చక్రాలు, చెక్కలు, చిన్న కారపూస ఇవైతే చేసామండి. ఒకే రోజు నాలుగు రకాల పిండి వంటలు అయితే చేసాము. ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ అయితే అయ్యింది. ఇలా sankranti కి పిండి వంటలు అయితే చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thanks for watching. Keeps.